Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఒకటి చేస్తున్నానండి. అదేంటంటే రేపు ఉగాది కదా, చాలామంది అడిగారనమాట ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో కొంచెం చూపియండి వివరంగా అని. అందుకోసమే నేను ఈరోజు ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకుంటానో చూపించబోతున్నాను. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మా ఇంటి ముందు వేప చెట్టు ఉందండి. దానికి బాగా పూత పూసి ఉంది. చక్కగా మా హస్బెండ్ని ఒక వేప మండ కోసివ్వమంటే ఆయన పూతున్నటువంటి వేప మండని ఒకదాన్ని కోసి ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇంత పెద్ద చెట్టు ఉంది. ముందుగా నేను వేప మండని ఒకదాన్ని తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి కావాల్సింది మామిడికాయ. ఇదిగోండి, మా ఇంటికాడ ఆ మామిడికాయ చెట్టు కూడా ఉంది. ఇది బంగినపల్లి మామిడికాయ. మనం ఎప్పుడైనా ఉగాది పచ్చడి చేసుకునేటప్పుడు ఇది చక్కగా ఏమంటారు, కాయ అన్నది చిన్న సైజు కాయ తీసుకోవాలండి, పెద్దవి తీసుకోకూడదు అనమాట. మనకి వగర కోసమని చిన్న సైజు కాయ తీసుకోవాలి. ఇదిగోండి,
కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకున్నానండి. ఇదిగోండి చింతపండు, ఇది కొత్త చింతపండు అండి. అండ్ బెల్లం ముక్క ఒకటి, అండ్ ఉప్పు, పచ్చిమిర్చి, వేపపూత ఇవన్నీ కూడా తీసుకొచ్చేసుకున్నాను. నేను వేపపూతని కొంచెం అంతా ఒక 2 స్పూన్స్ దూసుకొని ఉంచాను. అండ్ బెల్లం 3 స్పూన్లు, పచ్చిమిర్చి ఒకటి, చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకున్నాను, మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాను, అండ్ ఉప్పు చిటికెడంతా టేస్ట్కి సరిపడా. నేను ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి గాజు బౌల్ అనమాట. నేను దాంట్లో 2 స్పూన్స్ బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత దాంట్లో వేపపూత, ఇది కూడా నేను 1 స్పూనే తీసుకున్నానండి, మరీ ఎక్కువ చేదుగా ఉండకూడదండి. అండ్ నేను వచ్చేసి మిర్చి తీసుకున్నాను. కావాలనుకుంటే మీరు మిరియాల పొడి అయినా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ నేను మామిడికాయ ముక్కలు, ఇవి వగర కోసం మనం వేసుకుంటాం కాబట్టి చిన్న సైజే తీసుకోవాలండి, ఎప్పుడైనా పెద్ద కాయలు తీసుకోకూడదనమాట. తర్వాత వచ్చేసి దీంట్లో ఉప్పు సరిపడినంత ఒక హాఫ్ టీ స్పూన్ కానీ ఎంతో కొంత మీకు సరిపోతుంది అనిపించేంత తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నేనైతే హాఫ్ టీ స్పూన్ తీసుకున్నా. తర్వాత చింతపండు గుజ్జుని రెడీ చేసుకున్నాను కదా, అది పోసేసుకున్నానండి. దాంతోపాటుగా కొన్ని వాటర్ దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం ఉగాది పచ్చడి నేను ఈ విధంగానే ప్రిపేర్ చేస్తానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పిన ప్రొసీజర్లో అయితే మీకు అన్ని సమపాలల్లో కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. షడ్రుచులు అంటారు కదా, మన షడ్రుచుల ఉగాది పచ్చడి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి అండి.
ఇక మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి ఇది దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కుటుంబీకులు కానీ లేకపోతే చుట్టాలు ఎవరైనా వచ్చిన వాళ్ళకి కానీ ఈ ఉగాది పచ్చడిని ప్రసాదం కింద సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను అనమాట. దేవుడి దగ్గర ఈ విధంగా పెట్టేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching my video. Bye friends.